Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడు. Beautician course నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
రెండు రోజుల పాటు జరిగిన ప్రకాశం జిల్లా స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు వైభవంగా ముగిశాయి. వివిధ విభాగాల్లో వారీగా విజేతలకు బహుమతులను podili C I Venkateswarlu, Janasena party నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
కోవడానికి, అదే కాకుండా ఈరోజు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అన్ని రకాలుగా అవసరమైనటువంటి ఆటలని అందుద్వారా మెచ్యూరిటీని పొందేదానికి భాగంగా నిత్యం అవసరమైనటువంటి క్రీడలను ప్రోత్సహించాల్సిన ధర్మం ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇప్పుడే మిత్రులు అడిగినట్టుగా ఇక్కడికి వచ్చిన మాకెవ్వరికి మీకు ఆట స్థలాన్నో గ్రౌండ్లో సమకూర్చేంతటి స్థాయి అయితే ఆ అధికారము కానీ ఆర్థిక పరమైనటువంటి స్థాయి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి లేదు. టోర్నమెంట్ నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించడం వరకు మా స్థాయి సరిపోతుందేమో కానీ కానీ మనందరం కలిసి ప్రయత్నం చేస్తే సాధించలేదు ఏం లేదు. ఓ పది ఎకరాలు పదిహేను ఎకరాలు గవర్నమెంట్ తరపు నుంచి నాయకత్వంతో ఎమ్మెల్యే గారి ద్వారా, తద్వారా మంత్రి గారి ద్వారా ఎప్పుడూ యాభై స్వతంత్రం వచ్చినప్పుడే ఇక్కడ నియోజకవర్గమైనటువంటి పొదిలికి ఏమీ ఫెసిలిటీస్ లేకపోవడానికి మన ప్రయత్న లోపమే కారణం.
కాబట్టి భవిష్యత్తులో క్రీడలను ప్రోత్సహించడానికి, క్రీడాకారులను తయారు చేసుకోవడానికి, మన పిల్లల ఆయుర ఆరోగ్యాలని, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతుల్ని, మానసిక స్థితిగతులను కూడా పెంచడానికి క్రీడలు ఎంతో అవసరము. మనం చదువుకునేటప్పుడు కూడా మనకు పీఈటీ ఒక క్లాసు పెట్టిన ఉద్దేశం కూడా అదే. కానీ వాటన్నిటినీ ఇప్పుడు మనం డబ్బు అనే జబ్బుతో పరుగు తీస్తూ అవన్నీ మర్చిపోయి ప్రయాణం చేస్తున్నాం. మొన్న కరోనా వచ్చినప్పటి నుంచి ఆరోగ్య పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా మారి ఉన్నాయి. వీటన్నిటినీ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లడానికి క్రీడా స్ఫూర్తి, ఈ క్రీడలను ప్రోత్సహించడం ఎంతో సమాజానికి అవసరం. దానికి అవసరమైనందుకు అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి ఊరికి దూరంగా మంచి వాతావరణంలో వాళ్ళకి ఆ ఆరోగ్యాన్ని అభివృద్ధి చెందించేదానికి ఉపయోగపడేటట్టుగా ఓ పది పదిహేను ఎకరాలు చందాదారుల ద్వారా కానివ్వండి చేసి దాన్ని వాడుకున్న వాళ్ళు వాడుకుంటారు, వాడుకున్న వాళ్ళు వాడుకోరు. కానీ మన పట్టణానికి అది ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.
దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. దాదాపు యాభై నాలుగు మ్యాచ్లు రావడం జిల్లా వారీగా ఎంతో సమయస్ఫూర్తిగా క్రీడాకారులు మంచిగా ఆడారు. దానిలో మన పొదిలి వారు బహుమతిని కైవసం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మన మన మిత్రులు చెప్పారు, పొదిలి పట్టణంలో క్రీడా ప్రాంగణం అనేది ఉంటే బాగుంటుంది, ఇండోర్ స్టేడియం అనేది ఉంటే బాగుంటుంది అనేసి తెలియజేశారు. ఇది వాస్తవం. ఏ వ్యక్తో చేస్తే కుదిరేది కాదు ఇది. మనము ఈరోజు పొలిటికల్గా ప్రభుత్వం ద్వారా మనము కేటాయింపజేసుకునేటువంటి దిశలో నడుద్దాం. మన శాసనసభ్యులైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు, అలాగే ఎంపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ద్వారా వారి దృష్టికి తీసుకెళ్లి ప్రజలందరూ కోరుకునేటువంటి ఈ చదువు చదువు సదుపయోగంగా సద్వినియోగం చేసే విధంగా ఈ యొక్క క్రీడా స్థలాన్ని ఏర్పాటు చేసుకునే విషయంలో పావులు కదుపుతామని తెలియజేసుకుంటూ, మన సిఐ గారు చెప్పారు, పిల్లల విద్యార్థుల్ని చదువుకునే అంకితం చేసి చేస్తూ వాళ్ళ మనసును ఆ బాధ పుట్టేటువంటి విధానంలోకి కాకుండా వాళ్ళని క్రీడా స్ఫూర్తితో డైలీ ఒక గంట రెండు గంటల పాటు క్రీడల్ని వాళ్ళని రాణింపజేస్తే వాళ్ళలో ఉన్నటువంటి ఉత్తేజాన్ని మనం బయటకు తీసిన అవుతాం, ఆరోగ్యాన్ని పెంపుదల చేసే వాళ్ళం అవుతాము. ఇది ఖచ్చితంగా గ్రహించి పాటించండి అని కూడా వారు తెలియజేశారు. ఇది ఖచ్చితంగా అమలు చేసే విద్యార్థులకి మానసిక ఉల్లాసం కాబట్టి కాకుండా విద్య యందు కూడా మంచి శ్రద్ధ వహించేటువంటి పరిస్థితి ఉంటుంది, ఆరోగ్యం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరము ఈ క్రీడకి, ఈ క్రీడా స్థలానికి మంచి ప్రాధాన్యతనిస్తూ అందరికీ ఈ విషయాన్ని తెలియ తెలియజేసే విధంగా చేస్తూ డోనర్స్ను కూడా చైతన్యవంతం చేసి దీని మీద ఉద్దేశం కలిగేటట్టు కూడా చేసే విషయంలో పావులు కలుపుదాం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. దురదృష్టవశాత్తు మరి ఇండోర్ స్టేడియం అనేది ఒక ట్వంటీ ల్యాక్స్తో నిర్ణయించడం జరిగింది. పిచ్చిరెడ్డి తోట దగ్గర అనుకుంటా, బహుశా అది కూలిపోయింది ఏదో ఒక సాంకేతిక లోపం వలన. అలాంటి లోపం లేకుండా మరొక కట్టడాన్ని నిర్ణయం నిర్మించుకుందాం. అందరి సహకారాన్ని తీసుకొని ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
దేశాలలో క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి, హాస్పిటల్స్ తక్కువ ఉన్నాయి. మన దేశంలో హాస్పిటల్స్ ఎక్కువ ఉన్నాయి, క్రీడా ప్రాంగణాలు తక్కువ ఉన్నాయి సార్. అది కొంచెం దృష్టిలో పెట్టుకొని మీలాంటి పెద్దలు ఏదన్నా అంటే చాలా వాటికి మీరు దాన ధర్మాలు చేస్తున్నారు సార్, అవన్నీ మేము చూస్తున్నాం. అందుకే మీరు ఇవ్వగలిగినటువంటి మంచి మనసులు కాబట్టి మీ దగ్గరికి వచ్చాం సార్, లేకపోతే అందరి దగ్గరికి వెళ్ళలేదు. సో కాబట్టి అలాంటి ఏదైనా అవకాశం ఉంటే మన కోసం కాదు సార్, మన నెక్స్ట్ జనరేషన్స్ బాగుండటం కోసం ఏదైనా అవకాశం ఉంటే.
సింగిల్ డేలో ముగించడం అనేది బాగా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఓవర్ the night ఏదో మాకైతే అలవాటు ఉంటుంది కానీ నైట్ అంతా మేల్కొని ఏదో రౌండ్స్ తిరగటం, పాపం క్రీడాకారులు కూడా రాత్రంతా మేల్కొని ఒకే రోజు క్రీడా స్ఫూర్తితోటి నైట్ అంతా మేల్కొని రెస్ట్లెస్గా ఈ పోటీలకు హాజరయ్యి అందరూ కూడా చాలామంది విజేతలుగా నిలిచారు. అందరికి కూడా సంక్రాంతి సందర్భంగా అభినందనలు. ఇలాగే మనతో పాటు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే అంతా ఫ్యాక్టరీలో తయారవుతున్నారు. అంటే అకాడమీల్లో, పెద్ద పెద్ద అకాడమీల్లో కొంత కాస్ట్లీ అఫైర్ అయిపోయింది ఈ రోజుల్లో స్పోర్ట్స్ అనేది. సో గతంలో ఏంటంటే విలేజ్ లెవెల్లో ప్రతి ఊర్లో బ్యాడ్మింటన్ ఆడేవాడు ఉండేవాడు, ప్రతి ఊర్లో క్రికెట్ ఆడేవాడు ఉండేవాడు. వాస్తవంగా ఈరోజు పొదిల్లో నేను కూడా చాలా రోజుల నుంచి క్రికెట్ ఆడదామని చూస్తుంటే ఇక్కడ అందరూ టెన్నిస్ బాల్తో ఆడేవాళ్ళే ఉన్నారు. సో గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులు ఇంతకుముందు తయారయ్యి డిస్టిక్ లెవెల్, ఆ తర్వాత స్టేట్ వైడ్ ఎట్లా వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. గ్రామీణ ప్రాంతాల నుంచి వెళ్ళేవాళ్ళు శూన్యమైపోయారు. అందరూ కూడా అకాడమీల్లోనే తయారు కాబడుతున్నారు. కాస్ట్లీ అకాడమీల్లో కొంతమందికి పేద పిల్లలకు అవకాశం ఉండి ఉండకపోవచ్చు. నేను ఈ మధ్య ఒక చిన్న పాప ఫేమస్ క్రికెటర్ టెండూల్కర్ కూడా రికగ్నైజ్ చేశాడు అమ్మాయిని. అమ్మాయిని ఒక అకాడమీకి తీసుకెళ్ళారు. సో కొంత ఎక్స్ట్రాడినరీ స్కిల్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ముందు దానికి కావాల్సిన అట్మాస్ఫియర్ లేదు. అంటే షటిల్ ఆడాలి, షటిల్ ఆడడానికి ఒక మంచి గ్రౌండ్ కావాలి. సో దానికి అనుకూలమైన వాతావరణం ఉండాలి. అలాగే క్రికెట్ అన్నిటికీ ప్రతిదానికి కూడా, ఈవెన్ ఫుట్బాలు, వాలీబాల్, ఇంతమంది ఇన్ని కోట్ల మంది ఉన్న ఇండియా నుంచి సరైన ఫుట్బాల్ టీం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఒక యాభై టీంలు ఉండాలి మనం నా దృష్టిలో. ఎందుకంటే చిన్న చిన్న వెనిజులా లాంటి కంట్రీస్ కూడా వరల్డ్ రూల్ చేస్తున్నాయి ఫుట్బాల్. అట్లాంటి ఇండియాకి ఈ రోజుకి ఫుట్బాల్ టీం లేదు. ఎందుకంటే మన దగ్గర ఎక్కడ ఆ ఫెసిలిటీస్ లేవు. సో కాబట్టి అందరం కూడా గ్రామీణ క్రీడల్ని అంటే గ్రామాల్లో ఆడే విధంగా ఆ గ్రౌండ్లు ఏర్పాటు చేసుకోవటం, వాటికి మన వంతు సహకారాలు అందివ్వటం, సో పిల్లల్ని మోటివేట్ చేయటం, స్కూల్ స్థాయిలో ఎస్పెషల్లీ ఇవి విద్యా సంస్థలను ఏర్పాటు చేశారు కాబట్టి సార్ మీ అందరికీ ఒక విన్నపం, దయచేసి పిల్లల్ని ఆడించండి. రోజుకు ఒక గంటను ఆడించండి. ఆడిస్తే వాళ్ళల్లో ముందు ఆడాలనే ఇది పెరుగుతుంది. ఎంతకాడికి మనం పిల్లలకి ఏం చెప్తున్నాం అంటే మార్కులు మార్కులు అంటున్నాం తప్పితే ఆటలు అని నేర్పట్లేదు. ఆటలు ఎప్పుడైతే నేర్పుతామో కొంచెం మానసిక ఒత్తిడిని తట్టుకునే స్వభావం కూడా వాళ్ళకి వస్తుంది. కాబట్టి మళ్ళీ పునర్వైభవం తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.